రామ రామ అని తలిచి తలిచి నాలుక ఎండిపోయింది. రామ రామ ఎండిపోయింది. రామ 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 తలుచుకుంటా తలుచుకుంటా అని నాలుక అంతా ఎండిపోయింది, కానీ మనసే మారలే. మరి రామ రామ తలిచే కారణం ఏమి? నీ నోరుతోని ఒకని నిందలు చేయకు. నీ నోరుతోని, నాలుకతోని అలా రాముణ్ణి కూర్చోబెట్టావు కదా నాలుక మీద. ఆ నాలుక మీద రాముణ్ణి కూర్చోబెట్టావు. ఆ నాలుకతోని మాంసం తినకు. ఆ రాముడు ఉన్నాడుగా, నాలుక మీద రాముణ్ణి కూర్చోబెట్టావు కదా, మరి ఆ నాలుకతోని మాంసం తినకు, ఆ నాలుకతోని కల్లు తాగకు, ఆ నాలుకతోని ఒకరిని నిందలు చేయకు. దేవుడు ఉన్నాడు కదా, సైతానుడు ఉన్నాడుగా. అందుకు దేవుడు ఉన్నది కదా, దేవుని తప్పుని అని నువ్వు మానం తప్పియాల, అయితేనేమో లాభం ఉన్నది. ఇక దేవదేవత అంటున్నాయి, లుట్టుపట్టులు తాగున్నాయి, అది మతలబ్ లేదు. అందుకు నామస్మరణ చేస్తే అర్థమే మన వాచ శుద్ధి చేసుకుంటందుకు. ఏదైనా నామస్మరణ చేయి, రామని అను, కృష్ణని అను, దత్తని అను, శివుడి అను, ఏదన్నా నామం తలు. ఈ నామం తలాలని లేదు, నీకు ఇష్టం వచ్చిన నామం తలు, దాని వెనుక వాచ శుద్ధి కావాలి. అయితే ఏమైనా లాభం ఉన్నది. ఇక ముఖ్ మే రామ్, బగల్ మే छुरी. ముఖ్ మే రామ్, బగల్ మే छुरी, అది కాదు, మతలబ్ లేదు. రాతి గుళ్ళకు పూజలు చేసి రాతి రుద్దరమాయ, ఈ మనసు మారకనేపాయ. అందుకు ప్రతి సాధు సంతులు అంటున్నారు, ఆత్మరాములే దేవుళ్ళు. ఈ ఎన్ని ఘటఘటాల ఆత్మలు ఉన్నాయో, ఈ ఆత్మలే దేవుళ్ళు. వీళ్ళని దేవుళ్ళలాగా చూడుల్లి సాధులు సంతులు అంటున్నాను. మన కీలకై చూపు లేదు మనది. ఆ రాతి గుండకాయ మొక్కుతున్నాం, వీళ్ళకి తంతున్నాం. అవు, ఆ రాతి గుండ మొక్కుతున్నావు, మొక్కు, కానీ వీళ్ళకు కూడా మొక్కవు మరి. ఆ దేవుడు మొక్కుతున్నావు, గుళ్ళో దేవుడు ఉన్నాడు, ఇంటికాడ దయ్యాలు ఉన్నారా? అరే మన ఇంట్లోనే దేవుళ్ళు ఉన్నారు, గుళ్ళో దేవుడు లేడు. గుళ్ళో ఉండినట్టు దేవుడు, కానీ మన ఇంట్లోనే దేవుళ్ళు ఉన్నారు. మన ఇంట్లో దేవుళ్ళని చూస్తున్నామా? గుళ్ళో దేవుళ్ళని చూస్తున్నాం. అందుకు ఇంట్లోనే దేవుళ్ళు, తల్లిదండ్రే దేవుళ్ళు. భార్యనే పతికి పతే సతే భార్య, సతికి పతే దేవుడు, పతికి సతే దేవుడు, కొడుకు తండ్రే దేవుడు, తండ్రికి కొడుకే దేవుడు.
ఓ కొడుకుకు తండ్రి దేవుడు అంటే ఈ మాట నచ్చుతున్నది మీకు అందరికి. ఏం మాట? కొడుకుకు తండ్రి దేవుడు అంటే ఈ మాట మీద అందరికీ నచ్చుతున్నాయి. నేనంట తండ్రికి కొడుకే దేవుడు, భార్యకు భర్తనే దేవుడు అంటే అందరికీ నచ్చుతుంది ఈ మాట. నేనంట భర్తకు భార్యనే దేవుడు. ఎట్లా అంటారు ఇక?
కష్ట సుఖాల్లో పాల్గొని
అంటే నేను అప్పుడే అన్నా కదా, కత్తి దొంగ చేతున్నది, అదే కత్తి డాక్టర్ చేతున్నది. దొంగ చంపేస్తున్నాడు, డాక్టర్ ఏమో బతికిస్తున్నాడు. డాక్టర్ సుఖం కలిగజేస్తున్నాడు, అది దొంగనేమో దుఃఖాలు కలిగజేస్తున్నాడు. అందుకు భర్తకు భార్యకు భర్త దేవుడు ఏమాట సత్యమే. అంటే భార్యకు భర్త దేవుడు అంటే భార్యకు నచ్చింది ఏం పడితే అదంతా తెచ్చిస్తున్నాడు భర్త. భర్త దేవుడు అని మన భార్యకు భర్త, భర్తకు భార్య దేవుడు ఎట్లయితాడంటే, అరే మంచి మంచి నీకు అన్నము ఉడుకుడుకు అన్నము అన్ని పెడుతున్నాయి, నీకు కష్టం వచ్చినప్పుడు నీకు సేవలు చేస్తున్నాయి, తానాలు వస్తున్నాయి, సేవలు చేస్తున్నాయి. అప్పుడు భార్య భర్తకు దేవుడు అవుతుంది. అంటే దేవుని అర్థం అంటే సుఖం కలిగే చేసేటోడు దేవుడు. ఇప్పుడు కొడుకు తండ్రికి, కొడుకుకు తండ్రి దేవుడు అన్నమాట సత్యమే. తండ్రికి కొడుకే దేవుడు. అరే చేతగానప్పుడు కొడుకు తండ్రి సేవ చేస్తున్నాడు, అప్పుడు ఓలైన దేవుడు, తండ్రికి కొడుకైన దేవుడు. ఈ మాటలు అందరికీ అర్థాలు అవుతూనే లేవు.
అవుతున్నా.
అందుకు ఎక్కడ ఈ ఘటాన్ని ఇడిచి ఆత్మని ఇడిచి ఎక్కడ ఏ దేవుడు లేవు. ఈ ఆత్మనే దేవుళ్ళు. ఇక ఎందరు స్త్రీలు ఉన్నారు, వీళ్ళందరు దేవీలు, ఎందరు పురుషులు ఉన్నారు, వీళ్ళందరు దేవతలు. వీళ్ళని దేవుని లాగా చూడండి. మరి ఇంటికాడనేమో జగడలు తంటలు చేస్తున్నాం, దేవుని దగ్గర వచ్చి మొక్కుతున్నాం. దేవానికి ధనమి ఏ దేవుడు ఇయ్యాలా? 200 కైకిలు చేస్తున్నాం, తాగి తిండి 200 గానం చేస్తున్నాం. ఏ దేవుడు నీకు బరకత్ ఇయ్యాలా? అరే బరకత్ కావాలంటే ఖర్చులు అద్భుతాలు చేసుకో.
అద్భుతం చేసుకోవాలి.
బరకత్ ఏ దేవుడు నీకు వీడికలు వాడేస్తా? ఇవాళ రేపు భాగ్యలక్ష్మి, ధనలక్ష్మి పూజలు మస్తు జరుగుతున్నాయి. ఎందుకు? ధనం ఇంట్లో నిండి పోవాల. పూజలు చేసే జరుగుతా?
పూజలు చేస్తే మీదికి పడతాయా, ఆడ పడతాయా? అదే తెలుస్తలేదు లోకులకు. అరే ధనం కావాలంటే చేత్తోని పనులు చెయ్యి. దేగా హరి పలంగా హరి దేవా నాకు కూర్చున్నది అది అంటే ఏ దేవుడు ఇచ్చేటోడు ఉన్నాడు? ఏ దేవుడు ఇస్తాడు?
ఏ దేవుడు?
అరే మనం చెయ్యండి ఏ ఓళ్ళు ఇచ్చేటోడు కాదు, మనం చేయబడుతున్నాయి. అందుకు మన ఇంట్లోనే దేవుళ్ళు ఉన్నారు, వీళ్ళతో కలిసి మంచి ప్రేమతో ఉండు, ఇదే స్వర్గము. ఇలా తల్లిదండ్రి కానుకో, భార్య భర్తలు అనుకో, కొడుకు కోడళ్ళు అనుకో, ఈ ఒక్కొక్క మాట ఒక్కొక్కరిని తీయకుండా ప్రేమతో ఉన్నది అదే స్వర్గము. ఇక్కడ ఇంకా ఎక్కడ స్వర్గం లేదు. నరకము ఇక్కడ పొద్దుగాల లేచంటే మా కోడలి ముఖం అటు, తల్లి ముఖం అత్త ముఖం ఇటు, తలలు ఒత్తేసుడు, ముంతలు చెంబులు ఎత్తేసుడు, అది నరకం.
ఉన్నాయి కదా.
ఏడుపుల పాలైంది నరకం. సుఖము శాంతి పొందింది అది స్వర్గం. ఇంకా ఎక్కడ స్వర్గం లేదు, నరకం అంత.